భవిష్యత్తులో పవన్ కళ్యాణే ఏపీ ముఖ్యమంత్రి. Cricketer Ambati Rayudu tweet viral. Pawan Kalyan ప్రమాణ స్వీకారం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆయన అభిమానుల కోరిక తీరింది.
నేను కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను
ఏపీ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. పలువురు సినీ, క్రీడా, రాజకీయ ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన అన్ని సీట్లు కైవసం చేసుకుని 100% స్ట్రైక్ రేట్ నమోదు చేసింది. పవన్ ప్రమాణ స్వీకారం సందర్భంగా టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు చేసిన ట్వీట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ కు అంబటి రాయుడు శుభాకాంక్షలు తెలియజేస్తూ జనసేనలో భాగమైన ప్రతి ఒక్కరికి ఇది చాలా గొప్ప రోజు అంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, తమ అందరి కల సాకారం అవడానికి ఒక అడుగే మిగిలి ఉందంటూ రాయుడు ట్వీట్లో రాసుకొచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ప్రమాణ స్వీకారం చేయడం గర్వంగా ఉందని, భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా చూడాలని మా కలకి ఆయన ఒక్క అడుగు దూరంలో ఉన్నారన్నారు. జనసేనలో భాగమైన ప్రతి ఒక్కరికి ఇది చాలా గొప్ప రోజు అంటూ అంబటి రాయుడు ట్వీట్ చేశారు. కాగా ఐపీఎల్ సహా అంతర్జాతీయ క్రికెట్ నుంచి తప్పుకున్న తర్వాత అంబటి రాయుడు వైసీపీకి దగ్గరయ్యారు. పార్టీ నేతలతో కలిసి ఆడుదాం ఆంధ్ర వంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న అంబటి రాయుడు గతేడాది డిసెంబర్లో వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలో కూడా చేరారు. అయితే వైసీపీలో చేరిన అంబటి రాయుడు కేవలం వారం రోజుల వ్యవధిలోనే వైసీపీకి రాజీనామా చేసి ఆ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి జనసేన పార్టీలో చేరిపోయారు. మొన్న జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయానికి తన వంతు కృషి చేశారు.